ఈరోజు soup.
హలో అండి అందరికీ, నేను శిరీష. ఈరోజైతే ఇంట్లో ఉన్న వాటితో చాలా సింపుల్గా soup అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే బ్రోకలీ రెండు తీసుకున్నాను, తర్వాత క్యారెట్, క్యాబేజీ, కా తర్వాత స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. దీన్ని అన్నీ ఒక్కొక్కటి అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఫస్ట్ శుభ్రంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలండి. తర్వాతనే చిన్న చిన్న ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే బియ్యం పిండి అండ్ మొక్కజొన్న కాకుండా తర్వాత జొన్న పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. జొన్న పిండి మేము పాతకాలం నుంచి, అంటే మా నానమ్మలు, మేము కర్రీ ప్రిపేర్ చేస్తాం కదా, అంటే ఏ కర్రీ అని అనుకోవచ్చండి, mutton curry, chicken curry prepare చేసినప్పుడు మా నానమ్మ వాళ్ళు కంపల్సరీ జొన్న పిండి అయితే వేస్తారు చిక్కగా అవ్వడానికి. అందుకే నేను కూడా ఇదే జొన్న పిండి అయితే యూజ్ చేశాను. జొన్న పిండి యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్లు ఉంటాయి, హెల్తీగా కూడా. అందుకే నేనైతే జొన్న పిండి వేసి soup అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ అయితే కళాయి అయితే పెట్టేసుకోవాలండి. మందంగా ఉండే కళాయి పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది. నేనైతే ఇలా స్టీల్ కళాయిలో పెట్టుకుంటున్నాను. స్టీల్ కళాయిలో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడైతే అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇది కూడా వేసేసుకున్న తర్వాత దీన్ని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే క్యారెట్ వేసుకుంటున్నాను. క్యారెట్లు, క్యాబేజీలు ఇవి ఫస్ట్ వేయడం వల్ల ఇవి మగ్గడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి నేను ఫస్ట్ క్యారెట్ వేసాను. క్యారెట్ వేసిన తర్వాత అన్నీ ఫైవ్ మినిట్స్ దాకా కుక్ అవ్వాలండి. ఈ కలర్ అయితే లైట్గా చేంజ్ అయిందన్నమాట. దీన్ని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాతనే మనం నెక్స్ట్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు క్యాబేజీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను క్యాబేజీ కొంచెం ఎక్కువే కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మా ఇంట్లో మా నేను, మా హస్బెండ్, మా అంటే రోహితాక్ష్ ఉన్నాడు, మా త బుడ్డోడు అన్నమాట. ఎందుకంటే వాడు కూడా తాగుతున్నాడు, ఇవి హెల్దీ కూడా కాబట్టి కొద్దిగా ఎక్కువ కట్ చేసుకున్నాను. మీ ఇంట్లో ఫ్యామిలీ బటన్ ఎక్కువ ఉంటే మాత్రం ఎక్కువ వేసుకోండి. నేను ఇలా అయితే హెల్దీగా చేసుకోవడానికి వాళ్ళు తాగుతారని నేను అన్నీ ఎక్కువ వేసుకుంటున్నాను. తర్వాత బ్రోకలీ అయితే చేసుకుంటున్నాను. బ్రోకలీ శుభ్రంగా కడిగేసుకొని ఇది కూడా యాడ్ చేసుకోవాలి. బ్రోకలీ కూడా వేస్తారా అని అంటారు. నిజానికి బ్రోకలీ చాలా హెల్త్కి మంచిదండి. అది కూడా చిన్న పిల్లలకి పెడితే ఇంకా హెల్త్కి మంచిది. బ్రోకలీ కూడా ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాతనే తర్వాత స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే భలే అనిపించింది. ఈ soup రెడీ చేసే కొద్దీ భలే అనిపిస్తుంది అన్నమాట. ఎగ్జైట్మెంట్ ఎక్కువ అవుతుంది, ఇంకా బాగా తినాలి, ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది అని అలా అనిపిస్తుంది. నిజంగా అండి, ఎంత టేస్టీగా వచ్చిందో. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ అన్నీ కుక్ అవ్వాలి. తర్వాత టూ గ్లాస్ వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది కొద్దిగా ఉడకాలి కాబట్టి, వాటర్లో ఉడకాలి కాబట్టి మీరు లైట్గా ఆయిల్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. టూ గ్లాస్ వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే మా హస్బెండ్ నేనే కాబట్టి. మా రోహితాక్ష అయితే కొద్దిగా తాగాడు, చాలా టేస్టీగా ఉందని వాడు కూడా బాగా తాగేశాడన్నమాట.
ఇలా అయితే కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ అని కాదు, ఇది ట్వంటీ మినిట్స్ దాకా కుక్ అవ్వాలి. ఎందుకంటే ఇవి వెజ్ అన్నీ కుక్ అవ్వాలి కాబట్టి. అంతలోనే ఇప్పుడైతే కొద్దిగా నేను మొక్కజొన్న కార్న్ఫ్లోర్ కాకుండా జొన్న పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మీరు బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకొని ఇప్పుడు అయితే వాటర్తో కలిపేసుకొని దీంట్లో అయితే ఉడుకు ఉడుకుతుంది కదా, దీంట్లో అయితే యాడ్ చేసుకోవండి. తర్వాత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోండి. దీన్ని ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి, మంచిగా కలుపుకోవాలి. చిక్కగా రావాలి కాబట్టి ఫైవ్ మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. నేను వా అంటే జొన్న పిండి వేయగానే చిక్కగా అయితే చేంజ్ అవుతుంది, మీకు కనిపిస్తుందా? ఇలా చిక్కగా మారుతుందన్నమాట. ఇలా అయితే ఉడుకుతుంది. దీన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉక్క ఉడకబెట్టుకోవాలి. ఇగో చూసారా ఎలా ఉడుకుతుందో, అగో చేంజ్ అయ్యింది కలర్ అయితే, అంటే చిక్కగా అయ్యింది. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకొని ఆఫ్ చేసుకోవడమే. చిక్కగా మారిందండి, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టపడి తింటారన్నమాట. నేను మా రోహిత్ అక్ష అయితే బాగా తినేసాము. కొద్దిగా ఉంటే మా ఆయనకు పెట్టాము, ఇంకా పెట్టొచ్చు కదా అని మా ఆయన అయితే అన్నాడు. చాలా బాగుంది, ఇంకోసారి రేపు కూడా చెయ్యని మా మా ఆయన అయితే చెప్పారన్నమాట నాకు. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
లోనే.
సూపర్ అంటే సూపర్ అసలు, నాకైతే చాలా ఇష్టము. నేను ఎంత ఇష్టంగా తిన్నానో. మా ఆయన రేపు కూడా చేయమన్నారు, సరే అని నేనైతే అలాగే అనుకున్నాను. ఇది సరిపోలేదని అని చెప్పేశారు, అంత టేస్టీగా ఉందంట. మా ఆయన ఏమో కార్న్ఫ్లోర్ అవేం వద్దు, ఇంట్లో ఉన్న వాటితోనే చేయంటాడు. నిజంగా మా ఆయన అస్సలు బయట అయితే తీయ తినరన్నమాట. బయట ఫుడ్ ఎక్కువగా శాతం తినాలంటే నేనే తింటాను, ఎక్కువ తినను. కాకపోతే అప్పుడప్పుడు కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లబ్బస్ లైక్ చేసే.